యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. ఏ కాలంలో లేకపోతే ఏ మార్గంలో శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి యోగులు మళ్ళీ తిరిగి రారో, అంటే మళ్ళీ జన్మను పొందరో, అలాగే ఏ కాలంలో వెళ్ళిన యోగులు మళ్ళీ తిరిగి వస్తున్నారో ఆ కాల విశేషాలను ఈ శ్లోకంలో తెలియజేయబడుతోంది. ఈ ప్రపంచంలో మూడు రకాల మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు ఉంటారట. వాళ్ళు మొదటి వాళ్ళు ఎవరంటే సాధకులు. వీళ్ళు నిత్యము సత్యము తెలుసుకోవాలి అనుకుంటూ ఉంటారు. సత్యం గురించి ప్రయత్నం చేయటం, చివరకు పరమాత్మను తెలుసుకోవాలనే ప్రయత్నంలోనే వాళ్ళ జీవితం గడుపుతూ ఉంటారు. వీళ్ళు గొప్ప తత్వం కలిగినటువంటి మహాత్ములు. ఇంకా రెండవ వాళ్ళు ప్రపంచంలోని వస్తువుల కోసం భగవంతుడిని ఆశ్రయిస్తారు. ప్రపంచంలో కనిపించే అశాశ్వతమైనటువంటి వస్తువులు, సుఖాల కోసం వీళ్ళు భగవంతుడిని విడిచిపెట్టరు. ఏదో మొక్కుబడులు, ఉపవాసాలు, దీక్షలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్లకు సత్యం గురించి తెలియదు. ఇంకా మూడవ వాళ్ళు అసలు దేవుడు దెయ్యం ఏమీ లేదంటూ ఉంటారు. బ్రతికున్నంతకాలం హాయిగా తినడం, తాగడం, సంపాదించడం, సంపాదించింది అనుభవించడం, అనుభవించడం కోసం సంపాదించడం, అదే వాళ్ళ ఆశయం, వాళ్ళ జీవితం. చచ్చిపోయిన తర్వాత ఏముంటుంది, కాలిపోతే బూడిదే కానీ తర్వాత ఏమీ జరగదు అని నమ్మేటటువంటి వాళ్ళు ఈ మూడవ వాళ్ళు. శ్రీకృష్ణుడు ఈ ముగ్గురిలో మొదటి ఇద్దరు గురించి చాలా చక్కగా విశదీకరించాడు. నిరంతరము సత్యాన్వేషణ చేస్తూ భగవంతుడిని తెలుసుకోవాలనే ప్రయత్నం చేసేటువంటి వాడు మరణించాక ఎక్కడ ఉంటాడు, ఏమి చేస్తాడు, మళ్ళీ జన్మ ఉంటుందా అని. అలాగే రెండవ రకం ఈ తరం వీళ్ళు ప్రాపంచిక సుఖాలను అనుభవించాలి, అటువంటి ప్ర పనిని చేసేటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళని భగవంతుడిని ఆరాధించేవాడు మరణించిన తర్వాత ఏమి జరుగుతుంది, వాళ్ళు ఎక్కడ ఉంటారు, వాళ్ళకి పునర్జన్మ ఉంటుందా అనే విషయాలని భగవానుడు తర్వాత శ్లోకంలో ఇంకా విశదీకరించి తెలియజేస్తున్నాడు. జై గురుదత్.